హలో ఎవ్రీవన్, నేను చూసిన అతి కొద్ది టీజర్లో నా మనసుకు బాగా నచ్చిన చిత్రం బ్లాక్డ్ అనే టీజర్. కరోనా విపత్తు తర్వాత కూడా ఇంత ఆర్థిక పరిస్థితుల్లో ఇంత హై క్వాలిటీ చిత్రాన్ని మనకు అందించిన ప్రొడ్యూసర్ లంకా పద్మ గారికి, అలాగే రామారావు గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే బ్లాక్ మూవీలో పనిచేసిన టెక్నీషియన్స్, నటించిన నటీనటులకి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ చిత్రంతో పాటు అనేక విజయాలు ఈ thank you infra బ్యానర్లో నమోదు చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Once again wish you all the best entire Block movie.
Hi, hello, నమస్తే. రీసెంట్గా బ్లాక్ టీజర్ చూశాను, చాలా బాగుంది. మన విజయనగరం వాళ్ళు చేశారు, చాలా బాగుంది. Horror and thriller movie. December 25th movie లవర్స్కి theatres release and Blocked movie కూడా రిలీజ్ అవుతుందండి. వాళ్ళందరినీ సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్ the same time నేను కూడా మీ అందరూ సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the best entire team.